హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేనైతే మంచి బ్లాగ్ తోటి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఈరోజు వచ్చేసి ఇదైతే ట్రైపాడ్ కొన్నాను, చిన్నదే ఫ్రెండ్స్. మా పిల్లలు చిన్న పిల్లలు కదా, వాళ్ళకి తీయొస్తలేదు వీడియోస్ కదా ఫ్రెండ్స్, క్లారిటీ వస్తలేదు కదా, కొంచెం ఉపయోగపడుతుందని నేనైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఎవరు లేకుండా మనమైతే ఇట్లా తీసుకోవచ్చు. నేనైతే పాత ఫోన్ ఉంది, దాంతో పెట్టి చూపిస్తానండి ఎట్లా వాడాలో. ఇప్పుడు ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. వచ్చినప్పుడు దీని పైకనాల స్క్రూ అనేది కిందికి టైట్ చేసుకోవడానికి, లూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. లోపల ఇవి ఉంటవి, ఇవి పైకి ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఇలా పెట్టి మనమైతే ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ఫిట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడైతే మనం ఇట్లా సెల్ఫీ తీసుకున్నప్పుడు షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, షార్ట్ వీడియోస్ అంటే ఇట్లా తీసుకోవచ్చు అండి. అన్నం తినేది అన్ని అయితే కనబడతాయి. ఈ సెల్ అయితే ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, ఉత్తిగా మీకు చూపిద్దానికి అయితే నేను పెట్టేసినాను. ఇప్పుడు నా సెల్ తోటి అయితే మా చిన్నోడైతే వీడియో తీస్తున్నాడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్. దీని ఏంటంటే ఇక్కడ ఇదేమంటారు, సెల్ఫీ స్టిక్స్ అన్నట్టు. ఇది ముందటికి ఇప్పుడు మన స్క్రోల్ అవుతుంది కదా, వెనుక కూడా మనం ఇట్లా పెట్టకుండా డైరెక్ట్ దీంతో ఇట్లా దీంతో అంటే అటు కూడా రొటీన్ అయితే ఇటు అవుతుంది అండి. దీనికైతే ఇది ఫెసిలిటీ ఇచ్చారండి. ఇంకేముందంటే ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా సెట్ చేసుకోవాలి, దీనికే వస్తుంది. ఇది కొంచెం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు, ఇంతవరకు వస్తుంది. ఇప్పుడు ఇది కిందకి ఉంది, కిందకి ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పైకి కూడా పెట్టుకోవచ్చు. ఇది స్టాండ్ లాగా ఉండాలంటే ఇక్కడ మూడు ఉంటాయండి, ఇక్కడ మూడు ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఇట్లా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అటు ఉన్న వాళ్ళు అయితే కనబడతారు మంచిగా. మనకి ఏదైనా ఎటైనా ఫంక్షన్ పోయినా కూడా ఈజీగా ఉంటుంది తీసుకోవచ్చు షూట్ చేసుకోవడానికి. టెంపుల్కి వెళ్ళినా ఎటన్నా వెళ్ళినా ఈజీగా పట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఇది మీషోలో కొన్నానండి. కాస్ట్ వచ్చేసి 230 పడ్డదట్టుంది ఫ్రెండ్స్. అది అయితే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఉన్నదో లేదో చూసుకొని అయితే నేనైతే ఖచ్చితంగా ఇస్తాను. ఇదైతే మొన్న మా ఆయన బుక్ చేసినండి, నాకైతే కోడ్ చక్కగా తెలియదు, కోడ్ అయితే పెడతా అని అడిగి పెడతానండి. ఓకేనా? ఇట్లుంది ఇంతే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే ఉన్నది. కిందకి అనుకోవచ్చు, పైకి అనుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే బాగానే యూజ్ అవుతుంది మనకు. చిన్నపిల్లలు మనకు షూట్ చేయడానికి వాళ్ళకి చేరాకుండా మనం అయితే ఓన్గానైతే చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ రేపు దీంతో చేస్తున్నా, ఇంతవరకు అయితే తీయలేదు, మీకు చూపిద్దామని ఇవాళ వచ్చింది ఫ్రెండ్స్. పొద్దున వచ్చింది పార్సల్, ఇప్పుడే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. బాగా మా చిన్నోడు అయితే అట్ట పడేసిండు, వాడు దెబ్బ దెబ్బ తీసుకోపోయి పెంటలో పడేసిండు అండి. తీసుకోపోదామంటే మీ చిన్నపిల్లలు తీట పనులు చేస్తారు కదండి, అందుకే ఇగో ఇట్లా ఉంది. ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంధ్య vlogs & agriculture స్వాగతం సుస్వాగతం అండి. మీకు వచ్చినందుకు ధన్యవాదాలు. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. నేను ఫుల్ వీడియోస్ పెడుతున్నా ఫ్రెండ్స్, అందరు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొడతలేరండి. ఒక లైక్స్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తెలియాలి కదా, ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.